వాట్సాప్లో మీడియా ద్వారా వచ్చినటువంటి జగమేశ్వరపాడు గ్రామంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ ఒక వ్యక్తి మృతి అని సోషల్ మీడియాలో హల్చల్ అయింది అయితే అది ఆ గ్రామానికి వెళ్ళి పరిశీలించగా అక్కడ ఒక ఒంటేరు వెంకమ్మ అని వయసు యాభై సంవత్సరాలు ఆమె గత ఐదు సంవత్సరాల నుంచి బీపీ ఉంది లో బీపీ దాని దానికి ఆమె ఈరోజు సాయంత్రం సుమారుగా ఆరున్నర ఆ టైంలో కళ్ళు తిరిగి పడిపోయింది వెంటనే వాళ్ళ కుటుంబ సభ్యులు దుర్గిలో హాస్పిటల్కి వెళ్ళి దుర్గిలో ఉన్నటువంటి హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించారు ఇప్పుడు బాగానే ఉంది అవి ఆమె అడగ ఇట్లా విచారించగా ఇట్లా ఎవరు చనిపోయారంటే ఇదేం సార్ అదేం లేదు తప్పుడు ప్రచారం చేశారు దీనివల్ల మా గ్రామంలో ఇప్పటికే కొంచెం దఫ్రతగా ఉంది సమస్యాత్మకంగా ఉంది దీనివల్ల కూడా గొడవలు అయ్యేటట్టు ఉంది దీనిపైన కూడా చర్య తీసుకోవాల్సిందిగా ఆ కంప్లైంట్ మాత్రం చెప్పడం జరిగింది దీని మీద ఈరోజు ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతుంది దానికి సంబంధించిన అటువంటి వ్యక్తిని ఎవరైతే సోషల్ మీడియాలో అది సర్కులేట్ చేశారో ఆ వ్యక్తి మీద అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది ఇటువంటి తప్పుడు ప్రచారాలు ఎవరు చేసినా కూడా కఠినమైన చర్యలు తీసుకోగల తీసుకోవడం జరుగుతుంది దీన్ని గట్టిగా ఖండించడం కూడా జరుగుతుంది దయచేసి ఇటువంటి తప్పుడు ప్రచారాలు నిర్ధారణ చేసుకోకుండా ఏదైనా కూడా మీరు ప్రచుర ప్రచురించకూడదు ప్రచురించకూడదని కూర్చుంటుంది మరిన్ని వీడియోల కోసం రాజధాని న్యూస్ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మీ స్నేహితులకు పనిచేయించండి